మంగళగిరి నియోజకవర్గంలో జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం ముమ్మరంగా సాగుతోంది. సభ్యత్వ నమోదుకు విశేష స్పందన లభిస్తోందని జనసేన పార్టీ మంగళగిరి నియోజకవర్గ ఇన్ఛార్జి చిల్లపల్లి శ్రీనివాసరావు తెలిపారు. జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి చిల్లపల్లి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో మంగళగిరి టౌన్లోని జనసేన పార్టీ కార్యాలయం ఎదుట, కొత్త బస్టాండ్ సెంటర్, అంబేద్కర్ సెంటర్లలో సభ్యత్వ నమోదు కార్యక్రమ శిబిరాలను ఏర్పాటు చేశారు. అంబేద్కర్ సెంటర్లో ఏర్పాటు చేసిన సభ్యత్వ నమోదు శిబిరంలో చిల్లపల్లి శ్రీనివాసరావు పాల్గొని కొత్త సభ్యత్వాల నమోదు, సభ్యత్వాల గడువు పొడిగింపు కార్యక్రమాలను స్వయంగా పర్యవేక్షించారు. డిజిటల్ యాప్ ద్వారా సభ్యత్వాలను నమోదు చేశారు. ఈ కార్యక్రమంలో ఎంటీఎంసీ జనసేన పార్టీ అధ్యక్షుడు మునగపాటి వెంకట మారుతీరావు, చేనేత విభాగం రాష్ట్ర కార్యదర్శి జంజనం వెంకట సాంబశివరావు జేఎస్ఆర్, ఎంటీఎంసీ ఉపాధ్యక్షుడు షేక్ ఖైరుల్లా, కార్యదర్శులు తిరుమలశెట్టి మురళీకృష్ణ, బళ్ళ ఉమామహేశ్వరరావు, బేతపూడి వంశీ, కొల్లి భరత్, మంగళగిరి మండల అధ్యక్షుడు వాసా శ్రీనివాసరావు, యువజన విభాగం నాయకులు చిట్టెం అవినాష్, క్రియాశీలక సభ్యత్వ నమోదు వాలంటీర్లు నందం మోహన్ రావు, తిరుమలశెట్టి గోపీనాథ్, షేక్ వజీర్ బాషా, జొన్నాదుల పవన్ కుమార్, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జరిగిన మీడియా సమావేశంలో జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి చిల్లపల్లి శ్రీనివాసరావు మాట్లాడారు.
నమస్కారం అండి. మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీలో ఏదైతే కార్యకర్తలు కష్టపడతా ఉన్నారో వారందరూ కూడా క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం ఈసారి నాలుగో విడత, అంటే ప్రతి సంవత్సరం క్రియాశీలక సభ్యత్వం స్టార్ట్ చేస్తారు. దాంట్లో భాగంగా నాలుగో విడత ఈ రోజున మన 18వ తారీఖు నుంచి రేపు 28వ తారీఖు దాకా స్టార్ట్ చేశారు. ఏదైతే పవన్ కళ్యాణ్ గారు కార్యకర్తల్ని కష్టపడతా ఉన్నారో వాళ్ళందరికీ అండగా ఉండేదానికి, పవన్ కళ్యాణ్ గారికి కార్యకర్తకి ఒక మంచి ఇది బాండింగ్ ఉండే విధంగా ఈరోజు క్రియాశీల కార్యకర్తలు బిగిన్ చేయడం మంగళగిరి నియోజకవర్గంలో ఒక 5 పవర్ పాయింట్ లాగా మంగళగిరి, దుగ్గిరాల, తాడేపల్లి, కొలనుకొండ, మహానాడు, ఉండవల్లి సెంటర్ ఇవన్నీ కూడా పెట్టాం. దాంట్లో భాగంగా ఈరోజు మంగళగిరిలో స్టార్ట్ చేయడం జరిగింది. మంగళగిరిలో ఏదైతే పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీని ఒక ఉన్నతమైన స్థానానికి ఈ రోజున రాష్ట్రంలో కానీ అలాగే కేంద్రంలో కానీ అధికారంలో భాగస్వామైన పద్ధతి మనం చూసాం. ఆయన ఎంత నిజాయితీగా ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కోసం ఈ రోజున నిలబడి ఆయన ఒక ప్రజల విజయంగా, ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తుకి తగ్గ విజయంగా ఈరోజు సాధించడం, దాంట్లో భాగంగా ప్రతి ఒక్కళ్ళు కూడా జనసేన పార్టీ వైపు ఎదురు చూస్తాం, జనసేన వైపు పార్టీ వైపు చూస్తా ఉన్నారు. దాంట్లో ఈరోజు మంగళగిరిలో కూడా ప్రతి ఒక్కళ్ళు క్రియాశీలక సభ్యత్వాల్లో జాయిన్ అవడానికి రెడీగా ఉన్నారు. కాబట్టి ఈ బస్ స్టాండ్ సెంటర్లో అంబేద్కర్ బొమ్మ దగ్గర ఈ రోజు ఇక్కడ స్టార్ట్ చేయడం, అందరూ కూడా ఉత్సాహంగా పాల్గొంటా ఉన్నారు. మేము జనసేన పార్టీలో, మేము జనసేన పార్టీ తోడుగా ఉంటామని చెప్పి దీంట్లో భాగంగా పవన్ కళ్యాణ్ గారు 5 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ కార్యక్రమం ఏదైతే ఇబ్బంది జరిగితే, అలాగే చిన్న యాక్సిడెంట్ పాలసీస్ కూడా తీసుకొచ్చారు. దీంట్లో అంటే పవన్ కళ్యాణ్ గారు మనకి నిలబడ్డ కార్యకర్తకి ఏం చేయాలి అని ఒక మంచి హృదయంతో ఈ కార్యక్రమం స్టార్ట్ చేశారు. దీన్ని అందరూ ఆశీర్వదిస్తున్నారు. ఇదే విధంగా మంగళగిరిలో లాస్ట్ ఇయర్ జిల్లాలోనే దాదాపు మొదటి స్థానంలో మేము చేసాం. దాదాపు 6,000 పైచిలుకు సభ్యత్వాలు. ఈ రోజు మంగళగిరి రాష్ట్రంలోనే మొట్టమొదటి భారీగా మనం చేయాలని చెప్పి సంకల్పించి మా పట్టణాధ్యక్షులు కానీ, మా చేనేత విభాగం గారు కానీ, మా యూత్ కానీ మొత్తం ఇదంతా కూడా మనం నిలబడి చేస్తా ఉన్నారు. దీంట్లో ప్రమాద బీమా ఇన్సూరెన్స్ 5 లక్షలు, అలాగే శాశ్వత పూర్తి వైకల్యం కలిగితే 2.5 లక్షలు, అలాగే ప్రమాదం జరిగితే తక్షణం 50,000 రూపాయలు పవన్ కళ్యాణ్ ఇచ్చేదానికి దీనికి రెడీ చేశారు. అందరూ వినియోగించుకోవాలని చెప్పి మంగళగిరి నియోజకవర్గ ప్రజలందరూ కూడా కోరుకుంటాను. Thank you.